Telugu moral stories.
పిల్లలు, ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు పట్టుదల, తెలివి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. అనగనగా ఒక గ్రామంలో ఒక సోమరి వ్యాపారి ఉండేవాడు. అతను ఏ పని చేసేవాడు కాదు. తన తల్లి పెళ్లి చేస్తేనైనా మారుతాడేమో అని పెళ్లి చేస్తుంది. కానీ అతను మారకుండా గర్భవతైన తన భార్యను, తల్లిని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాడు. తర్వాత తన భార్యకు ఒక కుమారుడు జన్మిస్తాడు. తన పేరు గణేష్. అతను విద్యాబుద్ధులు, తెలివి అన్నిట్లలో ముందుగా ఉంటాడు. తన నానమ్మ తన తల్లి ఎంతో కష్టంగా పెంచుతుంది. నానమ్మ ఒకరోజు, ఇక నుంచి నువ్వు ఏదైనా వ్యాపారం చేయాలి, మాతోని కష్టంగా ఉంది పైసలు సంపాదించడము, నువ్వు ఏదైనా వ్యాపారం చేయు. పక్క రాజ్యంలో ఒక జమీందారు ఉన్నా అతను వెళ్ళి కలువు, అతను నీకు కొన్ని పైసలు ఇస్తే నువ్వు ఏదైనా సాధించు, ఏదైనా వ్యాపారం పెట్టుకో అని చెబుతుంది నానమ్మ. జమీందారు దగ్గరికి వెళ్ళి గణేష్, మాకేదైనా సాయం చేయండి, నేను ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తా అని చెబుతాడు. అప్పుడు జమీందారు, తెలివి ఉన్నవాడు ఏదైనా చిన్న అవకాశం ఇచ్చినా ఆ చిన్న అవకాశంతోనే తాను ఎంతో గొప్ప స్థాయికి వెళుతాడు. నువ్వు ఈ ఎలుకను తీసుకువెళ్ళు, నీకు ఎంత తెలివి ఉందో నేను చూస్తాను అని చెబుతాడు. జమీందారు చెప్పిన మాటల్లో జమీందారు చెప్పిన మాటలు అర్థమైన గణేష్ ఎలుకను తీసుకొని వెళ్ళి ఎలుక అమ్మబడును, ఎలుక అమ్మబడును అని అరుస్తాడు. ఒక వ్యాపారి వచ్చి తన పిల్లికి ఆహారంగా ఎలుకను కొనుక్కొని దానికి బదులుగా కొన్ని శనగలను ఇస్తాడు గణేష్కు. గణేష్ శనగలను తీసుకొని ఒక రుచికరమైన వంటగా తయారు చేసుకొని అడవిలోకి వెళ్తాడు. అడవిలో కట్టెలు నరుక్కునే వాళ్ళకి శనగలు, మంచినీళ్ళు పెడతాడు. అలా పెట్టడంతో కట్టెలు నరుక్కునే వాళ్ళు సంతోషించి వాళ్ళు కట్టెలు నరికిన దాంట్లో నుంచి మనిషికి రెండు కట్టెలు గణేష్కు ఇస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షాలు రావడం వల్ల కట్టెలకు మంచి గిరాకీ రావడంతో గణేష్కు మంచి లాభాలు వచ్చాయి. గణేష్ అప్పుడు వివిధ రకాల వ్యాపారాలలో డబ్బును పెట్టి మంచి లాభాలు పొందాడు. అప్పుడు గణేష్కు జమీందారు ఇచ్చిన ఎలుక, జమీందారు చెప్పిన మాటలు అన్నీ గుర్తుకు వచ్చి జమీందారు కోసం ఒక బంగారు ఎలుకను తయారు చేపించుకొని ఊరేగింపుగా ఎలుకను తీసుకొని జమీందారును కలుస్తాడు. జమీందారు దగ్గరికి వెళ్ళి గణేషు, మీరు చెప్పిన దాని ప్రకారమే తెలివితో ఉంటే, పట్టుదలతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి జమీందారును కలుస్తాడు. జమీందారు ఎంతో సంతోషించి తెలివి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని జమీందారు చెబుతాడు.